డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం, డౌన్ డౌన్ ఫాసిస్ట్ ప్రభుత్వం, డౌన్ డౌన్ ఫాసిస్ట్ బీజేపీ ప్రభుత్వం. ఆపాలి ఆపరేషన్ కగార్ను, ఆపాలి ఆపరేషన్ కగార్ను.
మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ప్రారంభించిన ఆపరేషన్ కగార్ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు నక్సలిజం అనేది లేకుండా చేస్తానని ప్రధానమంత్రి మోడీ, అమిత్ షాలు బాహటంగానే ప్రకటించి జనవరి నుంచి మే వరకు జరిగిన హత్యాకాండలో నేటికి ఐదు వందల మందిని దుర్మార్గంగా ఆదివాసీలను నక్సలైట్ల పేరుతో హత్య చేశారు. నిన్ననే సిపిఐ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కార్యదర్శి అయిన నంబాల కేశవరావును అనారోగ్యంతో ఉన్నంత కేశవరావును పట్టుకొచ్చి తనతో పాటు మరో ఇరవై ఐదు ఇరవై ఏడు లెక్క లేకుండానే ఎంతమంది దొరికితే అంతమంది అమాయకులను తీసుకొచ్చి హత్యాకాండను కొనసాగించారు. నిజంగానే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని అమలు చేస్తామని మీరు పదవులను చేపట్టారు. మరి రాజ్యాంగాన్ని ఉల్లంఘించే మిమ్ములను ఎవరు శిక్షించాలని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ఎన్కౌంటర్ మీద, ఇవాళ నంబాల కేశవరావు ఎన్కౌంటర్ మీద సుప్రీంకోర్టు సుమోటాగా కేసును కేసు స్వీకరించి ఆ యొక్క దోషులను శిక్షించాల్సిన అవసరం ఉంటుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేతి ఇవాళ న్యాయ విచారణ జరిపించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి. నక్సలైట్ల సమస్య రాజకీయ సమస్య, ఆర్థిక సమస్య, సామాజిక సమస్య. ఇది మేము చెప్పేది కాదు, అధికారంలో ఉన్న వాళ్ళే చెప్తున్నారు. అలాంటి సందర్భంలో బట్ట ఇలా మాట్లాడిన వాళ్ళను జైల్లో పెడుతున్నారు లేదా ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఈ యొక్క దుర్మార్గమైన ఆలోచన బీజేపీ మానుకోవాలని, ఈ యొక్క ఆలోచనను తక్షణం విరమించుకోవాలని కర్రెగుట్టలలో ఇప్పటికే వందలాది మందిని పొట్టలో పెట్టుకున్నారు. ఈ ఆపరేషన్ కగార్ని తక్షణమే నిలిపివేయాలని సిపిఎంఎల్ న్యూ democracy గా డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి వనరులు మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు, బహుళజాతి సంస్థలకు కట్టబెడతా ఉన్నది. ఒకవైపు వేల లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్కు రాయితీలు ఇస్తూ ప్రజలపైన విపరీత విపరీతమైనటువంటి పన్నుల భారాన్ని మోపుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ అడవుల పైన ఇవాళ హక్కుని లేకుండా చేసేటువంటి కుట్రకు ఇవాళ బీజేపీ ప్రభుత్వం తెరలేపింది. ప్రధానంగా ఆపరేషన్ కగార్ పేరిట ఇవాళ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి అడవులో ఉన్నటువంటి ఆదివాసులను, నక్సలైట్లు మొత్తం కూడా ఖాళీ చేసి ఇవాళ అడవి సంపద మొత్తం కూడా కొల్లగొట్టడం కోసం బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. అందులో భాగంగానే నిన్న ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులను, ఇవాళ నిరాయుధులుగా ఉన్నటువంటి వాళ్ళను ప్రధానంగా సిపిఐ జా సిపిఐ మావోయిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి కేశవరావును నిరాయుధంగా పట్టుకొని ఎన్కౌంటర్ చేయడం అనేది అత్యంత బూటకం, దుర్మార్గం. దీన్ని భారత సమాజం మొత్తం కూడా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. తక్షణమే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి న్యాయ విచారణ జరిపించి కేంద్ర ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సిపిఐఎంఎల్ NewDemocracy పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు నిమ్మల రాఘవులు, నల్గొండ జిల్లా టీటీఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుణ్ణి. నేడు జరుగుతున్నటువంటిది ఉద్యమము ఉద్యమము అని కగార్ అనేది అంతిమ యుద్ధమని ఒక కొత్త పేరు పెట్టి ఉద్యమాల్ని ఆపడం కోసము వీళ్ళు కొత్త నాటకము జగన్నాటకము ఆడుతున్నారు. ఒకనాటి తెలంగాణ మహత్తర సాయుధ పోరాటం వారసత్వాన్ని కొనసాగిస్తూ ఆ అడవిలో ఆదివాసులు తన హక్కులకై పోరాటం చేస్తూ తన సంపదను తన అడవిని కాపాడుకోవడం కోసం పోరాటం చేస్తున్నప్పుడు వారికి మద్దతుగా మావోయిస్టులు నిలబడ్డందుకు మావోయిస్టులను లేకుండా చేస్తామని శపథం పన్నినాడు అమిత్ షా, మోడీ. అది వాళ్ళ నుంచి ఎన్నడూ కాదు. ఈ దేశంలో దోపిడీ, పీలన, అణిచివేత ఉన్నంత కొరకు ఉద్యమాలు నడుస్తూనే ఉంటాయి. వాళ్ళు దురాశ దురాలోచన పరులై అరణ్య గర్భాన్ని చీల్చి అందులో ఉన్న నిధి నిక్షేపాలను విదేశాలకు దారదత్తం చేయడం కోసం కుట్ర జరుగుతున్నది కనుక ఇది ఆదివాసులు, అడవి బిడ్డలు, మూలవాసులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. వాళ్లకు సపోర్టుగా నిలబడ్డ మావోయిస్టులను నేడు comrade నంబాల కేశవరావుతో పాటు ఇరవై ఆరు మందిని పాశవిషంగా హత్య చేసిర్రు. పట్టుకొచ్చి చంపేసి బూటకం ఎన్కౌంటర్ కథలల్లుతున్నారు. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఇదే బూటక ఎన్కౌంటర్ కొనసాగుతున్నది. ఇది ఎంతో కాలము కొనసాగదని ప్రజలు గొంతెత్తి నినదిస్తున్నారు. కావున ఈ పోరాటానికి వ్యతిరేకంగా ప్రజలంతా మమేకమై పార్టీలకు అతీతంగా ఈ పోరాటాన్ని కొనసాగించాలని యావత్ భారత తాడిత పీడిత లోకానికి నేను విన్నవించుకుంటున్నా.